హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే subscribe, like and share please అండి. ఇదిగోండి, ఈరోజు రేణిగుంటలో వెదర్ ఇలా ఉందండి. మబ్బులు వేసుకొని ఉంది, ఒక పక్క లైట్గా సూర్యుడు కూడా వస్తున్నారండి. ఇటు పక్క లెఫ్ట్ సైడ్ సూర్యోదయం అవుతుంది చూడండి, బిల్డింగ్ పక్కన సరిగా కనబడలేదు సూర్యుడు. అయితే ఆరు పది అవుతుందండి టైం, ఆరు దాటి ఆరు పది నిమిషాలు అలాగ అవుతుంది అంతే. సూర్యుడైతే చూడండి మెల్లమెల్లగా తన కాంతిని ప్రసరింపజేస్తున్నాడు. చూడండి రేణిగుంట సూర్యకాంతి లైట్గా వస్తుంది కదా, ఎలా ఉందో చూడండి. వెదర్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఒకవైపు మబ్బులు వేసుకొని ఉంది, ఒకవైపు ఎండ వచ్చినట్టుగా అనిపిస్తుంది. చల్లగా ఉందండి వెదర్, వాతావరణం అయితే చాలా బాగా ఉందండి. ఈ మధ్య ఒక పదహైదు రోజుల నుంచి అప్పుడప్పుడు ఎండ వస్తున్నా కానీ అంత అనిపించట్లేదు, ఉక్కపోతున్నా కానీ భరించగలుగుతున్నాం. అప్పుడైతే ఎండలు ఎక్కువగా ఉండేవి కదండి, forty eight degrees forty seven degrees అలా కూడా ఉండేదండి ఎండ. చూడండి ఉదయం ఉదయాన్నే పక్షులు ఎలా ఎగిరి వెళ్ళిపోతున్నాయో, వాటి మేత అవి సంపాదించుకోవాలి కదండి. పక్షులు అంత స్వతంత్ర జీవులు ఇంకొకరు లేరనిపిస్తుంది. మనకైతే ఎన్నో బంధనాలు ఉంటాయి, పక్షులు అలా కాదు. ఉదయం లేస్తే గూట్లో నుంచి ఎగిరిపోయి వాటి తిండి అవే సంపాదించుకుంటూ ఉంటాయి. మనకైతే ఒక్కొక్క రకం బంధనం కదండి. మగవాళ్ళకైతే ఆఫీసు బంధనాలు, బరువు బాధ్యతలు, మనకైతే ఇంట్లో అన్నీ అందరికీ అన్నీ చేసి పెట్టే బాధ్యతలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత కదండి. ఈరోజైతే మా అత్తగారు నేర్పిన గోంగూర vatti pachadi నే vatti గోంగూర pachadi vatti గోంగూర pachadi నేర్పిస్తూ నేర్పించారండి. ఆమె చేసేవాళ్ళు చాలా టేస్ట్గా ఉండేదండి. తర్వాత నేను చేయడం మొదలుపెట్టాను. చాలా ఇష్టంగా తింటారండి. మా ఆయనకి ఈ పచ్చడి అంటే ఇష్టం. ఏమైనా వాళ్ళ అమ్మ చేసిన పచ్చడి కదండి. నేను ఎన్ని రకాలు చేసినా అమ్మ చేసిన పచ్చడి చెయ్యి ఒకసారి అంటారు. అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉంటానండి. గోంగూర అయితే వేపి పెట్టుకున్నాను, ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, సరిపడినంత ఎండుమిర్చి, కొద్దిగా ఒక అర స్పూన్ మెంతులు వేసానండి. కొద్దిగానే ఉంది గోంగూర, అందుకనేసి అది పచ్చడి చేసి బీన్స్ ఫ్రై చేస్తున్నానండి. ఈరోజు అయితే అంటే నిన్న మండే రోజు వంట అండి ఇది. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను వీడియో. మండే రోజు చెప్పాను కదా లైవ్లో గోంగూర pachadi బీన్స్ ఫ్రై అని, ఇదేనండి. ఇదైతే అన్నీ కట్ చే బీన్స్ అయితే కేజీ తెచ్చారండి మొన్న సంత రోజు. ఆల్రెడీ ఇంట్లో అర కేజీ ఉంది. నేనేం చేయనండి, చేస్తే బీన్స్ ఫ్రై చేయాలి, లేదంటే సాంబార్లో వేయాలి. ఎన్ని వెరైటీస్ చేసుకో చేసుకునే దానికేమో తినరండి, ఒకటి రెండు రెసిపీల్లోనే తింటారు చేస్తే కూడా. అది అలవాటు అయిపోయిందండి. నేనే అలవాటు చేశానో ఏమో అనిపిస్తుంది వీళ్ళకి. ఇంక వేరే రకంగా చేస్తే నువ్వే తిననేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది అంటే వాళ్ళకి కొన్నిసార్లు కామెడీగా ఉంటానులేండి నేను, కొన్నిసార్లు సీరియస్గా ఉంటాను, కొన్నిసార్లు కామెడీగా ఉంటాను పిల్లలతో. నువ్వే తినుమా నువ్వే తినని వెళ్ళిపోతూ ఉంటాడు చిన్న అబ్బాయి. ఇంకేమనలేక అది మిగలబెట్టుకొని నేనే తినాల్సి వస్తుంది. పడేయలేను, మనసొప్పి పడేయలేను. అసలు కూరగాయల కోసం కూడా కొనలేని పరిస్థితులు ఎంతమంది ఉన్నారండి తెలుసు కదా. మనం ఎన్నో రకాలుగా చూస్తూ ఉంటాం. తిండికి లేక గుడ్డకు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళు కూడా కూరగాయలు కొనలేక ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఉండే వాటితో సర్దుకుని తినే వాళ్ళు ఎంతమంది అండి. కాకపోతే మన ఇంట్లో ఎట్లంటే వాళ్ళకి నచ్చిన వెరైటీలోనే చేయాలి. కూరగాయలు ఎన్నున్నా కానీ డీప్ ఫ్రైలు అంటే ఇష్టంగా తింటారండి తండ్రి కొడుకులు. నాకైతే అన్ని రకాలుగా తినడమే ఇష్టము. బాయిల్ చేసుకొని కూడా తిన్ తింటే టేస్ట్గా ఉంటుంది కదండి. కానీ అలా చేయరు, కొత్తగా చేస్తావేంటి అంటారు. ఎప్పుడు రొటీన్గానే చేసి పెట్టాలి. మా కోడలు వస్తే రకరకాల రొటీన్లో చేసి పెడుతూ ఉంటారు. ఒకసారి తింటారు, ఒకసారి వదిలేస్తారు. అమ్మాయి కూడా ఫీల్ అవుతా అంటారు, ఏంటమ్మా ఇలాగని. కానీ ఏం చేయలేం కదండి, వాళ్ళని మార్చాలంటే తల్ల కిందులుగా తపస్సు చేసిన ఫుడ్ అయినా ఆపేస్తారు. కానీ వాళ్ళకి నచ్చకపోతే కూరలు తినరండి. ఇంట్లో వాళ్ళ పద్ధతి అలా ఉంటుంది. ఇలా చేస్తే మాత్రం ఫ్రీగా ఇష్టంగా తినేస్తారు ఫ్రై. పచ్చడి అయితే మా వారు నేను తింటామండి ఈ vatti pachadi అనేది. మా పిల్లలైతే తినరు. అందుకని ఇంకా వాడెట్లు మధ్యాహ్నం లేడు కదా అని, మేమిద్దరమే కదా అని కొద్దిగా గోంగూర ఉంటే అది పచ్చడి చేస్తున్నానండి. ఇదిగోండి పోపు పెట్టేస్తున్నాను బీన్స్ ఫ్రైకి. అందులో పచ్చిశనగపప్పు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా వేసానండి. ఆవాలు అయితే ఫ్రైలకి వేయను నేను, మామూలుగానే అలవాట్లేదు చిన్నప్పటి నుంచి. కొందరైతే వేస్తూ ఉంటారు కదా, నేనైతే ఫ్రైలకి వేయను. రసంకి కూడా వేయనండి ఆవాలు, ఒక్కొక్కసారి అలాగే పెట్టేస్తూ ఉంటాను. ఇదిగోండి బీన్స్ కట్ చేయలేక అన్నీ ఒకసారి ఎక్కువ ఉన్నాయి కదా, ఇలాగన్నా సేల్ చేద్దామని ఒకసారిగా అన్నీ కట్ చేయలేక ఒక పది పదహైదు ఎత్తుకొని అలా చకచక కట్ చేసి పెట్టేస్తున్నాను. లేట్ అయింది లైవ్ అయ్యేసరికి నిన్న, అందుకని ఇంక చకచక కట్ చేసేస్తున్నానండి. ఒకటి అటు ఇటు ఉండొచ్చు, ఇంక మేమిద్దరమే కదా అనేసి అలా ఫ్రై చేసేస్తున్నాను. అంటే అటు ఇటు అంటే ఒకటి పొడుగు ఒకటి పొట్టిగా ఉండొచ్చు అని చెప్తున్నా, ఓకేనా. ఇలాగా బెండకాయలు కూడా మూడు నాలుగు తీసుకొని కట్ చేసి చేయొచ్చండి ఒకేసారి. ఇలా ఈజీగా అయిపోతుంది. చూసుకుంటూ కట్ చేయాలి. అయితే పుచ్చులు ఏమైనా ఉంటాయా ఏమైనా జాగ్రత్తగా చూస్తూ కట్ చేయాలి. ఇదిగోండి ఇలా కట్ చేసి పెట్టుకొని ఫ్రై పప్పులు వేగి అంటే పోపు వేగిపోయిన తర్వాత ఇవి వేసేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేయడమేనండి. కొంచెం తడి మూత పెట్టంగానే తడి వస్తుంది కదా, ఆ తడికే ఉడికిపోతాయండి బీన్స్. చిక్కుళ్ళు కానీ బీన్స్ కానీ అలాగే ఉడికిపోతాయి. ఉడకబెట్టి మళ్ళా వంచి చేయడం అంటే నా నాకు కొంచెం బద్ధకంగానే ఉంటుంది, ఇలాగే చేసేస్తాను. కాబట్టి ఇదే అలవాటు అయిపోయిందండి పిల్లలకు కూడా, ఇలాగే తినేస్తూ ఉంటారు.
కొందరైతే ఉడకబెట్టి, అంటే మితంగా నీళ్ళు ఉడపెట్టి ఉడకబెట్టి దాని తర్వాత ఫ్రై చేస్తారు కదా. నేనైతే అలాగ చేయనండి, ఇలా చేస్తే కూడా బాగుంటుంది అనే ఉద్దేశం నాది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తింటారు కదండి, అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి చేస్తారు. ఏమనుకోకండి, హెల్త్ ఇష్యూ వల్ల శారీ కట్టుకోలేక నైటీ వేసుకున్నాను, సారీ అండి. ఒక్కొక్కసారి బద్ధకం వేస్తే నైటీనే వేసుకునేస్తాను. డే టైంలో అయితే శారీలోనే ఉంటాను. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే తప్పనిసరిగా నైటీ వేసుకునేస్తాను. ఇంకా శారీ కట్టుకునే ఓపిక లేకపోతేనే, లేదంటే శారీలోనే ఉంటాను. పడుకునేటప్పుడు మాత్రమే నైటీ వేసుకుంటాను. కాకపోతే హెల్త్ ప్రాబ్లం వల్ల అలాగా నైటీలోనే ఉన్నాను. సారీ సారీ అండి. ఈజీగా అయిపోతుంది శారీ అంటే, కుచ్చులు పెట్టుకోవాలి, పిన్ను పెట్టుకోవాలి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. హెల్త్ వెన్నెముక ప్రాబ్లం కదండి, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇదైతే ఈజీగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు అలాగ ఉండిపోతూ ఉంటాను. అలాగండి నా దినచర్య అయితే యాక్యురేట్గా ఉంటుందండి. ఎలా ఉన్నా సరే ఏది ఆపునండి, ఏ పనికి అప్పటికప్పుడు చేసేస్తూ ఉంటాను. ఎంత హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ ఒక గంట రెండు గంటలు పడుకోనైనా సరే మళ్ళా లేచి యథాప్రకారం ప్రతిరోజు రొటీన్ను ఏ ఒక్కటి మిస్ అవ్వకూడదండి. నాకు ఇంకా ఆ రోజంతా కోపం వచ్చేస్తూ ఉంటుంది. కోపం అంటే విసుగు విసుగు చేయలేకపోతున్నానే నేను చేయలేకపోతున్నాను, నాపై నాకే విసుగు. ఆ విసుగు ఎందుకు తెచ్చుకోవాలి మనకు మనం, మనం ఎందుకు బలహీనపడాలి అని నేను ఎప్పటికప్పుడు ఏ పనికి ఆ పని చేసేసుకుంటూనే ఉంటాను. రెస్ట్ తీసుకుంటాను, లేచి ఆ పని చేసేస్తాను. ఇదిగోండి అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ వేసానండి. మిక్సీలో ఉప్పు అన్నీ కలిపి చూపెట్టాను కదా, మిక్సీ పట్టేసి ఒక ఆనియన్ కట్ చేసి వేసేసామంటే పచ్చళ్ళలో సూపర్ టేస్ట్ అండి. బాగా తినేస్తారు మా వారైతే. వేడి రైస్లోకి ఏ కూరలైనా అండి, కొన్ని కూరలు వేడి రైస్లోకే బాగుంటాయి, కొన్ని చల్లబడిన తర్వాత లేదు వేడిగా ఉన్న రెండిటికి రెండు రకాలుగా కూడా బాగుంటాయి. కొన్ని కూరలు అయితే వేడి రైస్లోకి సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి ఆనియన్ చూపిస్తున్నాను కదా, కొద్దిగా నేను సపరేట్ చేసుకుంటాను, తర్వాత వాళ్ళకి కొద్దిగా వేస్తానండి. అంటే నేను వితౌట్ ఆనియన్ గార్లిక్ అండి, ఫుడ్లో ఈ రెండు ఉండవు నాకు, తీసుకోను కూడా. నాకు మెడిటేషన్కి వెళ్ళినప్పటి నుంచి ఆపేసాను. దగ్గర దగ్గర పద్దెనిమిది ఏండ్లు అవుతుందండి నేను అలా ఆపి. ఇదిగోండి ఫ్రై అయితే అయిపోయిందండి, అది ఉడికిపోయింది, త్వరగానే ఉడికిపోయింది. ఇంక పప్పుల పొడి అంటే వేరుశనక్కాయలు ఉల్లి దంచి పెట్టుకు మిక్సీకి వేసి పెట్టుకుంటాను కదండి, అది వేసేసాను. జతలో కర కారం కొద్దిగా వేసానండి. ఇది భలే కారం అండి, అందుకని కొద్దిగానే వేసాను. సాల్ట్ అయితే హాఫ్ సాల్ట్ వేస్తానండి బాయిల్ అయ్యేటప్పుడు, ఏ వెజిటబుల్ అయినా. లాస్ట్లో పప్పుల పొడి వేస్తా కాబట్టి అందులో కొద్దిగా వేస్తాను.